ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆరోపణలకు Punganur T D P incharge Challa Babu counter ఇచ్చారు. ఎంపీ మిథున్ రెడ్డి లేనిపోని ఆరోపణలు చేస్తున్నారన్నారు Challa Babu. ఎక్కడైనా నేను దాడులు చేయించినట్లు చూపిస్తే క్షమాపణలు చెప్తా అన్నారు Challa Babu. మిథున్ రెడ్డి ముందు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి అంటున్నారు Challa Babu. ఐదేళ్లుగా మీ నాన్న పెద్దిరెడ్డి చేసిన అరాచకాలు మీకు తెలీదా? కుప్పంలో పెద్దిరెడ్డి చేసిన అరాచకాలు, చంద్రబాబును అడ్డుకున్న విషయాలు మీకు తెలీవా అంటూ ప్రశ్నించారు Challa Babu.
తెలియకుండా నేనేదో దావులు అమ్మిచ్చేస్తాడా, మామిడి చెట్లు నరికిచ్చేస్తాను, ఎక్కడన్నా ఒక్క తావని చూపించు, నేను కానీ నీ మామిడి చెట్లు నరికిచ్చింటే నేను వచ్చి క్షమాపణ చెప్తా. నీ కార్యకర్తలే వాళ్ళు చేసిన తప్పులకు భయపడి ఈరోజు చెంపలేసుకుని పారిపోయే పరిస్థితి వచ్చినారు. కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ తెలుగుదేశం నాయకులు కానీ నీ కార్యకర్తల జోలికి పోయిన పాపానే ఎరగలేదు. నువ్వేదో చెప్తాడో చంద్రబాబు నాయుడు ట్రాప్లో పడిపోయినాడు, చంద్రబాబు నాయుడు ట్రాప్లో చేసి చంద్రబాబు నాయుడు ట్రాప్లో కాదు, నువ్వు ఒకసారి చరిత్ర ఆలోచించుకో. మీ తండ్రి గారు కుప్పంలో ఎన్ని అరాచకాలు చేసినాడు అనేది, ఎంత మైనింగ్ దద్దాలు చేసినాడని చెప్పి ఒక మాజీ ముఖ్యమంత్రిని అక్కడుండే ఎమ్మెల్యేని కూడా లోనికి రానీకుండా అడ్డుకునే ప్రయత్నం మీ తండ్రి గారు చేసినాడా లేదా అని అడుగుతాను.
వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా రెండో స్థానంలో వ్యవహరించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నో అరాచకాలు చేశారన్నారు Challa Babu. తనపై తప్పుడు కేసులు పెట్టడమే కాకుండా వందల మంది టీడీపీ కార్యకర్తలపై దాడులు చేయించడమే కాకుండా కేసులు కూడా పెట్టించారని ఆరోపించారు. అప్పుడు జరిగిన సంఘటనలన్నీ తెలుసుకుంటే మిథున్ ఇలా మాట్లాడరన్నారు. ఒకవేళ తెలియకపోతే అన్ని వివరాలతో క్యాసెట్ పంపిస్తా, అది చూసైనా తెలుసుకోండని సూచించారు Challa Babu.
ఎందుకంటే నేను పుంగునూరు అల్లరిలో ఉన్నా, నేను పోలీసు వాళ్ళు కొట్టినా, దానివల్ల కేసులు పెట్టినారు అని చెప్తాను. నేను చెప్తానా ఈరోజు నేను ఆ అల్లరిలో చేత్తో రాయి తీసుకొని ఎవరినైనా రెచ్చగొట్టినా కూడా ఆ భగవంతుడు నాకు శిక్ష పెడతాడు. మీరు నన్ను అనవసరంగా ఏడు ఛార్జ్షీట్లు వేసి ఏడు ఛార్జ్షీట్లు కూడా ఏవన్ ముద్దాయిగా పెట్టించి నలభై ఐదు రోజులు మీరు నన్ను కడప సెంట్రల్ జైలుకి పంపించిన ఘనత మీకే దక్కింది. నా మీద తప్పుడు కేసులు పెడితే పర్వాలేదు, నేను జైలుకి పోయినా పర్వాలేదు, కానీ ఏడు వందల మంది మంది మీద మీరు తప్పుడు కేసులు పెట్టినారా లేదా అని నేను అడుగుతాను. ఎంతమంది ఉసురు కొట్టినారు కేసుల్లో లేని వాళ్ళు దాదాపు వెయ్యి రెండు వేల మందిని మూడు నెలలు ఊర్లో లేకుండా అజ్ఞాతంలోకి తరిమినారు. ఆ పొద్దు కనపడలేదా నీకు? తప్పుడు కేసులు నీకు తెలీదా? ఈరోజు చెప్తున్నావు పోలీసు వాళ్ళు కొట్టినారని చెప్పి, అదే పోలీసు వాళ్ళు చెప్తున్నారు తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని రెచ్చ రెచ్చగొట్టి తప్పుడు కేసులు పెట్టించింది వైసీపీ నాయకులని. ఆ రోజు ఇవన్నీ నీకు కనపడలేదా? నంజంపేటకు వస్తే నన్ను మీద రాళ్ల దాడి చేసి నా ఈ పది కార్లు ధ్వంసం చేసినావు. అదే విధంగా కల్లూరుకు వస్తే నన్ను దౌర్జన్యం చేసి నా మీద రాళ్లతో కట్టెలతో దాడి చేయించినావు. అదే చదువులో వస్తే నా మీద దాడి చేయించినావు. ఎన్ని దాడులు చేసింది, నా కార్లు ఎన్ని చేసింది, నా మీద ఎంత హత్యా ప్రయత్నం చేసింది, ఒక్కసారి నీకు వీడియోస్ పంపిస్తా, నువ్వు చూడు, చూసి తెలుసుకొని మాట్లాడు.